నమస్తే అండి, welcome to Lucky Indira YouTube channel. ఈరోజు నేనైతే మీకోసం అయితే ఆలు క్యారెట్తో అయితే పొడి కూర అయితే చేశానండి. చూడండి ఎంత పొడి పొడిగా ఉందో, చపాతీలకైతే చాలా బాగుందండి. వీటికి కావాల్సిన పదార్థాలు అయితే టమోటాలు, ఆనియను, ఆలు ముక్కలు, క్యారెట్, అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పోపు దినుసులండి. 4 పచ్చిమిర్చిని తుంచుకొని అల్లం వెల్లుల్లి వేసి కొంచెం ఉప్పు వేసుకొని పేస్ట్ చేసుకోవాలండి. ఇలా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసి హీటెక్కిన తర్వాత పోపు దినుసులు వేసి, పోపు దినుసులు వేగిన తర్వాత ఆనియన్ అయితే వేసుకొని వేయించుకోవాలండి. ఆనియన్ వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆలు ముక్కలు వేసి వేయించుకోవాలి. ఆలు ముక్కలు వేగిన తర్వాత క్యారెట్ ముక్కలు చిన్నగా కట్ చేసుకున్నవి వేసుకొని వేయించుకోవాలి. కింద మాడిపోకోకుండా అడుగంటకోకుండా కలపాలండి. ముందుగా దంచి పక్కన పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు వేసి వేయించుకోవాలండి. అది వేగిన తర్వాత టమోటా ముక్కలు వేసి వేయించుకోవాలి. వేగిన తర్వాత కొంచెం కారం కోసం కారం పొడి, పసుపు పొడి half table spoon, garam masala half table spoon వేసి వేయించుకోవాలండి. ఇది వేగిన తర్వాత ధనియా పౌడర్ అండి, కొత్తిమీరతో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని దింపేయాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.